ap tetకు సంబంధించి మారిన psychology సిలబస్లో ఉన్న కొన్ని ముఖ్యమైన అంశాలని మనం చూస్తున్నాం. అందులో మొదటి పాఠ్యాంశం బాల్య దశకు సంబంధించిన పాఠ్యాంశం. psychology డ్రాఫ్ట్ బుక్కే మేము చదవమని చెప్తున్నాను. డ్రాఫ్ట్ బుక్ కంటెంటే మీకు ఎగ్జామ్లో ఇంపార్టెంట్. ఆ డ్రాఫ్ట్ బుక్ నుంచే బిట్స్ వస్తాయి. ఈ డ్రాఫ్ట్ కాపీని ఆల్రెడీ గ్రూప్లో పోస్ట్ చేశాను నేను, అది మీరు సొంతంగా చదువుకున్నా పర్లేదు. ఒకసారి వీడియో కూడా చూస్తే మీకు అది క్లియర్గా అర్థమవుతుంది. బాల్య దశలో మొత్తం 4 వీడియోస్ చేశాను నేను. ఆ 4 వీడియోస్ కూడా మీకు ఇక్కడ ఐకాన్స్ రూపంలో కనిపిస్తాయి. ఈ వీడియో చూస్తున్నప్పుడు టాప్లో ఐకాన్స్ కనిపిస్తాయి. ఐకాన్ మీద క్లిక్ చేస్తే ఆ వీడియో ఓపెన్ అవుతుంది, అది కూడా మీరు చూడొచ్చు. ఈ బాల్య దశ నుంచి మనకి tet ఎగ్జామ్లో ఒక 4 ప్రశ్నలు అయితే వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ చాప్టర్ ఏంటంటే వికాస దృక్పథాలు అనే చాప్టర్. వికాస దృక్పథాలు అనే చాప్టర్లో పెరుగుదల గురించి, వికాసం గురించి, వికాసం మీద అనువంశికత పరిసరాల ప్రభావం గురించి, వికాస సూత్రాల గురించి ఇవన్నీ ఉన్నాయి. ఇవి ఆల్రెడీ మనం గతం ఎప్పటి నుంచి చదువుతున్నాయి కాబట్టి అది మీకు పెద్ద ప్రాబ్లం ఉండదు. ఆ వీడియో కూడా చేస్తాను. సరే, దీంట్లో వస్తున్న టాపిక్స్ కూడా కొంచెం మనం చదువుకున్నవి కాకుండా కొత్త బిట్స్ వచ్చే అవకాశాలు, కొత్త బిట్స్ అనేవి ఈ డ్రాఫ్ట్ కాపీలో ఉన్నాయి కాబట్టి క్లియర్గా చదువుకుంటూ వెళ్దాం. ఇందులో ఈ వీడియోలో మనం బాలల వికాసంలో మైలురాళ్ళు అనే చాప్టర్ చూడబోతున్నాం. బాలల వికాసంలో మైలురాళ్ళు అనేది ఇక మీకు ap tetకు ఉపయోగపడే విధంగా psychologyకి సంబంధించి ఒక కోర్స్ అయితే మన యాప్లో అప్లోడ్ చేశాను. ఆ కోర్సులో tet యొక్క సిలబస్ ఆధారంగా ఆన్లైన్ ఎగ్జామ్స్ అవైలబుల్గా ఉంటాయి. మీకు ఆన్లైన్ ఎగ్జామ్స్ అంటే ఫస్ట్ చాప్టర్ నుంచి లాస్ట్ చాప్టర్ వరకు 40 ఎగ్జామ్స్ ఉంటాయి. 40 ఎగ్జామ్స్ని మీరు అటెంప్ట్ చేస్తే మీకు tet ప్రాక్టీస్ అయితే అయిపోతుంది. ఆ 40 ఎగ్జామ్స్ రాయాలనుకుంటే జస్ట్ 100 రూపీస్ పే చేస్తే సరిపోతుంది. ప్లస్ దాంట్లో ఓల్డ్ సిలబస్ ఆధారంగా చేసిన 160 అబోవ్ వీడియోస్ అయితే ఉంటాయి. ఇప్పుడు ఈ కొత్త సిలబస్ ఆధారంగా చేస్తున్న ఈ వీడియోస్ కూడా అదే కోర్సులో ఉంటాయి. ఒకసారి ప్లే స్టోర్ నుంచి Srinidhi Excellence యాప్ డౌన్లోడ్ చేసుకోండి. Srinidhi Excellence యాప్ డౌన్లోడ్ చేసుకుని దాంట్లో లాగిన్ అయినట్లయితే జస్ట్ 100 రూపీస్లో మీకు psychology చాప్టర్ టెస్ట్లు, 40 చాప్టర్ టెస్ట్లు new syllabus ఆధారంగా చాప్టర్ టెస్ట్లు అప్లోడ్ చేస్తున్నాం. అది మీకు ఎక్సలెంట్గా యూజ్ అవుతుంది. ఇంకా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా టెట్లో స్కోర్, psychologyలో స్కోర్ అయితే 100% వస్తుంది. సరే, ఈ వీడియో ఒకసారి చూస్తే బాలల వికాసంలో మైలురాళ్ళు అనేది చూద్దాం. సో చైల్డ్ డెవలప్మెంట్లో ఉన్న ఈ మైల్ స్టోన్స్ లేదా విపత్తులు అనేవి ఏంటిదని అబ్జర్వ్ చేస్తే హావిగ్ హార్ట్స్ అనే శాస్త్రవేత్త, పేరు గుర్తుపెట్టుకోండి, హావిగ్ హార్ట్స్ అనే శాస్త్రవేత్త మానవ వికాస దశలో ప్రతి దశలోనూ కూడా నిర్వహించదగిన కొన్ని కృత్యాలు అయితే ఈయన సూచించారు. అంటే ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క కృత్యం అయితే నిర్వహించాలి. పూర్వబాల్య దశలో కొన్ని కృత్యాలు, ఉత్తర బాల్య దశలో కొన్ని కృత్యాలు, ఇట్లా ప్రతి దశలోనూ కూడా కొన్ని కృత్యాలు అయితే నిర్వహించాలి అని చెప్పి ప్రతి శిశువు సగటున ఆ కృత్యాలను ఆ దశ అంతానికి అధిగమించవలసి ఉంటుంది. ఆ పిల్లవాడు ఆ దశ దాటేటప్పటికి ఆ కృత్యాలని ఖచ్చితంగా అధిగమించాలి అని చెప్పాడు. దీనినే వికాసపు మైలురాళ్ళుగా పేర్కొన్నారు, డెవలప్మెంటల్ మైల్ స్టోన్స్గా పేర్కొన్నారు అనమాట. డెవలప్మెంటల్ మైల్ స్టోన్స్ యొక్క డెఫినేషన్ ఏంటంటే ఒక దశ పూర్తయ్యేటప్పటికి ఆ దశ వయసు ఉన్న పిల్లలు ఏ ఏ కృత్యాలు అయితే చేయగలిగే సామర్థ్యాలు పొందాలో అలాంటి వాటిని మనం వికాస మైలురాళ్ళు అంటారు. వికాస మైలురాళ్ళు అనే పదాన్ని ఉపయోగించిన వ్యక్తి ఎవరంటే హావింగ్ హార్ట్స్ అనే వ్యక్తి. హావింగ్ హార్ట్స్ అనే మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త వికాస కృత్యాల గురించి వివరించారు. ఇందులో పూర్వ బాల్య దశకు సంబంధించిన మైలురాళ్ళు చూసినప్పుడు ఘన ఆహారంను తీసుకోవడం నేర్చుకుంటాడు. లిక్విడ్గా కాకుండా సాలిడ్గా ఏదైనా మనం గట్టి ఆహార పదార్థాలు ఇచ్చినా వాటిని తినగలుగుతాడు. పూర్వ బాల్య దశ అంటే ఏజ్ ఎంత? 3 to 5 years. 3 to 5 years మధ్య ఏం చేయగలగాలి అనేది ఇక్కడ ఇచ్చారనమాట. శిశువులు నడవడం, మాట్లాడడం నేర్చుకుంటారు. శరీరంలోని విసర్జక వ్యవస్థపై నియంత్రణ సాధిస్తారు. టాయిలెట్స్కి వెళ్ళడం, బాత్రూమ్స్కి వెళ్ళడం ఇవన్నీ కూడా తను సొంతంగా చేయగలుగుతారు. లైంగిక భేదాలను, సంబంధిత పాత్రలను అనుసరిస్తారు. ఆడపిల్లలు చేసే పనులు, మగపిల్లలు చేసే పనులు, ఆ క్యారెక్టర్స్ ఏంటి, ఆడపిల్లలు ఎలా ఉండాలి, మగపిల్లలు ఎలా ఉండాలి, ఇలాంటి క్యారెక్టర్స్ అయితే అనుసరిస్తారు. అంటే వేరే వాళ్ళు చేసి చూసేవి పాటిస్తారు. పఠన సంసిద్ధతలను కలిగి ఉంటారు. చదవడానికి కావాల్సిన సంసిద్ధతను కూడా పొందుతారు అనమాట. రెడీనెస్ అనేది వస్తుంది. ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేస్తే చదవడానికి కావాల్సిన సంసిద్ధత అనేది వస్తుందంటే వాడు ఆల్రెడీ మాటలు నేర్చేసుకుంటూ ఉంటాడు కాబట్టి దాని ఆధారంగా పఠనానికి సంబంధించిన సంసిద్ధత కొంత కలిగి ఉంటాడు. తప్పు లేదా ఒప్పులను మధ్య భేదాలను అవగాహన చేసుకుంటాడు. రైట్ are wrong అనేది తెలుసుకోగలుగుతాడు. ఈ దశ అంతానికి ఆత్మభావన ప్రారంభమవుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ బిట్, చాలాసార్లు ఎగ్జామ్ అడిగారు. ఆత్మభావన ఏర్పడే దశ, ఆత్మభావన ప్రారంభమయ్యే దశ ఏది అని అడుగుతారు. ఆత్మభావన ప్రారంభమయ్యే దశ ఏది అని అడిగితే దానికి ఆన్సర్ ఏంటి? ఆత్మభావన ప్రారంభమయ్యే దశ పూర్వ బాల్య దశ. పూర్వ బాల్య దశ 3 to 5 years మధ్య ఆత్మభావన అయితే ప్రారంభమవుతుంది. ఇక ఈ మధ్యలో ఇప్పుడు చెప్పినవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. క్రింద ఇచ్చినవన్నీ కూడా పూర్వ బాల్య దశకు సంబంధించిన వికాస కృత్యాలే. వికాస కృత్యాల గురించి ఎవరు చెప్పారు? హావింగ్ హార్ట్స్ అనేవి చెప్పారనమాట. ఈయన చెప్పిన వికాస కృత్యాలు ఇవే. ఘన ఆహారం తీసుకుంటాడు శిశువులు, నడవడం మాట్లాడడం నేర్చుకుంటారు, విసర్జక వ్యవస్థపై నియంత్రణ సాధిస్తారు, లైంగిక భేదాలను సంబంధిత పాత్రలను అనుసరిస్తారు, పఠన సంసిద్ధత కలిగి ఉంటారు, తప్పు ఒప్పుల మధ్య భేదాలను గుర్తించగలగడం జరుగుతుందన్నమాట. ఇది నెక్స్ట్ ఉత్తర బాల్య దశకు సంబంధించిన మైలురాళ్ళు. ఉత్తర బాల్య దశ అంటే 6 నుంచి 10 సంవత్సరాల మధ్య వయసులో ఉన్న పిల్లలకి, 6 to 10 years మధ్య ఉన్న పిల్లలకి ఉత్తర బాల్య దశలో ఈ హార్స్ ప్రకారం, హావింగ్ హార్స్ ప్రకారం ఏ ఏ కృత్యాలు చేయాలి వీళ్ళందరూ కూడా చూస్తే క్రీడలకు ఆడడానికి అవసరమైన కనీస శారీరక నైపుణ్యాలని, సామర్థ్యాలని పొందుతారు. తమ పట్ల ఒక సంయుక్తమైన వైఖరి నిర్మించుకుంటారు. అంటే తన గురించి తనకు ఒక యాటిట్యూడ్ అనేది వచ్చేస్తుంది. తమ సహచరులతో సఖ్యతగా మెలగడం నేర్చుకుంటారు. పక్కన వారిని మ్యాక్సిమం బాధపడడానికి ట్రై చేయరు. ఫ్రెండ్షిప్ అనేది చేయడం పూర్తిగా అలవాటు అవుతుంది. బాలబాలికలు వారికి తగినటువంటి సాంఘిక పాత్రలను నిర్వహించడానికి సంసిద్ధులుగా ఉంటారు. ఇంతకుముందు ఏంటి, పాత్రలకి అనుసరిస్తారని చెప్పాం. ఆడపిల్లలు మగపిల్లలు వారి క్యారెక్టర్స్ అనుసరిస్తారు. ఇక్కడ ఏంటంటే సాంఘిక పాత్రలు నిర్వహించే సంసిద్ధులుగా ఉంటారు. అంటే ఆ పిల్లలు సమాజంలో ఎలా ఉండాలి అనేది, ఎలా బిహేవ్ చేయాలనే దానికి సంబంధించి సంసిద్ధులు అవుతారనమాట. పఠనము, లేఖనము మరియు గణితానికి సంబంధించిన మౌఖిక సామర్థ్యాలు మరియు నైపుణ్యాలు పొందుతారనమాట. మౌలిక సామర్థ్యాలు అంటే పఠనం మాత్రం అక్కడ వస్తుంది, పఠన సంసిద్ధులు అవుతారని చెప్పాం. ఇక్కడ అలా కాకుండా పఠనానికి, లేఖనానికి, గణితానికి సంబంధించిన సామర్థ్యాలు అయితే పొందుతారు. దైనందిన జీవితానికి సంబంధించిన అవసరమైన భావనలు పొందుతారు. అంటే కాలము, సమయము, లేకపోతే ధనము, ఇలాంటి కొన్ని కొన్ని కాన్సెప్ట్లు అయితే వాళ్ళు నేర్చుకోగలుగుతారు. ఆత్మభావన, నైతికత మరియు విలువలకు సంబంధించిన అవగాహన అనేది పొంది ఉంటారు. ఆత్మభావన అక్కడ ప్రారంభమవుతుంది. ఇక్కడ ఏంటంటే ఆత్మభావంతో పాటు నైతికత, వాల్యూస్ ఇవి కూడా డెవలప్ అవుతాయి. సాంఘిక సమూహాలు మరియు సంస్థల పట్ల సంబంధించిన వైఖరి భావనలను అవగాహన కలిగి ఉంటారు. సాంఘిక సమూహాల పట్ల మరియు సంస్థల పట్ల సానుకూల వైఖరి కలిగి ఉంటారు. వ్యక్తిగత స్వేచ్ఛ స్వాతంత్రాన్ని సాధించగలుగుతూ ఉంటారనమాట. అది ఆ పూర్వ బాల్య దశకు వచ్చేవి, ఉత్తర బాల్య దశలో వచ్చేవి. ఇవి చేయవలసిన కనీస కృత్యాలు అని చెప్పి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ విపత్తులు, హజార్డ్స్. హజార్డ్స్ అంటే ఏంటి, విపత్తులు అంటే ఏంటి చూసినప్పుడు ఉత్తర బాల్య దశలో పిల్లలు కొంత జాగ్రత్త వహించి క్రింది విపత్తుల నుంచి తప్పించుకోగలగాలి. ఉత్తర బాల్య దశలో కొన్ని విపత్తులు అయితే మనకి ఎదురవుతూ ఉంటాయి. వాటి నుంచి ఉత్తర బాల్య దశలో పిల్లలు తప్పించుకోగలగాలి. ఉదాహరణకి వికాసాభివృద్ధిలో వెనకబడిపోయి ఉంటారు వాళ్ళు, డెవలప్మెంట్ కొంచెం వెనకబడిపోయి ఉంటుంది. ఆయా వికాస స్థాయిలో నిర్వహించవలసిన పనులను చేయడానికి సరైన మార్గదర్శక మరియు అవకాశాలు లేకపోవడం అనేది కూడా చాలామంది జరుగుతుంది. ఈ 6 to 10 years మధ్య ఉన్న పిల్లలకి, ఉత్తర బాల్య దశలో పిల్లలకి ఇంతకుముందు మనం చెప్పిన వికాస కృత్యాలు చేయడానికి కావాల్సిన గైడెన్స్ అనేది కొంతమందికి లభించకపోవచ్చు. అలాంటిది ఒకటి ఎదురవుతుంది. అలాంటి ప్రాబ్లమ్స్ ఎదురవుతూ ఉంటాయి. యాక్చువల్గా అవి సాధించవలసినవి, అవి సాధించడానికి కావలసిన సదుపాయాలు లేకపోవడమే విపత్తు కిందకు వస్తుంది. సరైన ప్రేరణ ఉండకపోవచ్చు, శారీరక లోపాలు ఉండొచ్చు, న్యూనతాభావానికి గురి అవ్వచ్చు, ప్రజ్ఞాస్థాయి కూడా తక్కువగా ఉండి ఉండొచ్చు అనమాట. అందువలన కొన్ని విపత్తులు అయితే ఎదుర్కోవడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ విపత్తులకు సంబంధించి ఆ టాపిక్ అనేది చూసుకోవాలి. మానవుల ప్రవర్తనను శాస్త్రీయంగా అధ్యయనం చేసే శాస్త్రాన్ని మనోవైజ్ఞానిక శాస్త్రం అంటారు. psychology అనేది దేనిని అధ్యయనం చేస్తుందని చెప్పి గత డిఎస్సిలో అట్లాంటప్పుడు బిట్స్ వచ్చినప్పుడు మనోవిజ్ఞాన శాస్త్రం అనేది ప్రవర్తనను అధ్యయనం చేస్తుందని చెప్తారు. పిల్లల ప్రవర్తనను అధ్యయనం చేసేదే మనోవైజ్ఞానిక శాస్త్రం అని చెప్తారు. ఈ ప్రవర్తన అనేది అంతర్గతంగా ఉండొచ్చు, అంటే మన మానసిక పరంగా మెదడును ఉపయోగించి మనం చేసే చర్యలన్నీ కూడా అంతర్గత ప్రవర్తన కిందకు వస్తాయి. అంటే ఆలోచించడము, జ్ఞప్తికి తెచ్చుకోవడము, మర్చిపోవడము, ఊహించడము, విశ్లేషించడము, ఇలాంటివన్నీ కూడా బ్రెయిన్తో చేసేవి. అలాగే ప్రవర్తన బహిర్గతంగా కూడా ఉండొచ్చు, అంటే బయటకు కనిపిస్తూ ఉండొచ్చు ప్రవర్తన. అలా ఏంటంటే బొమ్మలు గీయడము, రాయడము, పాడడము, మాట్లాడడము, ఇవన్నీ కూడా బయటకు కనిపించే ప్రవర్తనలు. మనోవైజ్ఞానిక శాస్త్రవేత్తలు స్థూలంగా వ్యక్తుల యొక్క ప్రేరణను, వ్యక్తుల యొక్క ఉద్వేగాన్ని, వ్యక్తుల యొక్క అభ్యసనాన్ని, వ్యక్తుల యొక్క ధారణ, అవధానము, ప్రజ్ఞ, మూర్తిమత్వము, సాంఘిక ప్రవర్తనలు ఇలాంటి అన్ని అంశాలను ఎంచుకున్న రంగానికి అనుప్రయుక్తం చేసి, అంటే అప్లై చేస్తారు దాన్ని. సో మనం ఏదైనా ఒక రంగాన్ని ఎంచుకున్నప్పుడు ఇక్కడ చెప్పిన ఈ కాన్సెప్ట్ మొత్తాన్ని ఆ రంగానికి అప్లై చేసి అధ్యయనం చేస్తారు. అలాంటి దాన్ని అనుప్రయుక్త మనోవైజ్ఞానిక శాస్త్రం అంటారు. మనోవైజ్ఞానిక శాస్త్రంలో కొన్ని విభాగాలు ఉంటాయి. వాటి గురించి ఒకసారి మనం చూసినప్పుడు ఫస్ట్ వన్ సామాన్య మనోవైజ్ఞానిక శాస్త్రం, అంటే జనరల్ psychology ఏంటంటే జీవుల ప్రవర్తనకు సంబంధించిన అన్ని విషయాలను గురించి, సిద్ధాంతాలను గురించి అధ్యయనం చేసేది సామాన్య మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త. సామాన్యంగా అందరిలో ఉన్న అన్ని అంశాలను గురించి అధ్యయనం చేస్తుంది. నెక్స్ట్ అపసామాన్య మనోవైజ్ఞానిక శాస్త్రం అంటే అబ్నార్మల్ బిహేవియర్స్ ఎవరిలోనైనా ఉంటే, అపసామాన్య ప్రవర్తనలు అనేవి పిల్లల్లో కనిపిస్తూ ఉన్నప్పుడు, మానసిక రుగ్మతలు ఎవరికైనా ఉన్నట్లయితే, ఏవైనా మానసిక వ్యాధులతో బాధపడిపోతున్న వారు పిచ్చి పట్టినట్టు, మతి భ్రంశం చెందించినట్లు, లేకపోతే అపసామాన్య ప్రవర్తనలు అంటే స్కూల్లో పిల్లలు కూడా కొంచెం డిఫరెంట్గా సైకోయిజం లక్షణాలు కలిగి ఉండేవారు, అలాంటి వారి గురించి అధ్యయనం చేయాలంటే ఏ మనోవైజ్ఞానిక శాస్త్రవేత్తను చదవాలంటే అపసామాన్య మనోవైజ్ఞానిక శాస్త్రం చదవాలి. అలాగే జంతు మనోవైజ్ఞానిక శాస్త్రం, ఈ విభాగం ఏమవుతుంది? జంతువుల ప్రవర్తనను అధ్యయనం చేస్తుంది. జంతువులపై జరిగే ప్రయోగాలు, వాటి ఫలితాలు, అలాగే వాటి ద్వారా వచ్చిన నియమాలు, సూత్రాలు, వీటన్నిటి గురించి కూడా ఇది అధ్యయనం చేస్తుంది. మనందరికీ తెలిసిందే, పావులో గారు కుక్క మీద ప్రయోగం జరిపారు, స్కిన్నర్ గారు ఎలుక మీద ప్రయోగం జరిపారు, థార్న్డైక్ పిల్లి మీద ప్రయోగం జరిపారు, గెస్టాల్ట్ వాదులు చింపాంజీ మీద ప్రయోగం జరిపారు. సో ప్రయోగాలు జరిపి వాటి ఫలితాలను, నియమాలను మానవ ప్రవర్తనలకి అన్వయించారు వాళ్ళు. అక్కడ వాళ్ళు చెప్పిన వాళ్ళందరూ కూడా జంతు మనోవైజ్ఞానిక శాస్త్రవేత్తలే. అక్కడ మనం చదివినంత కూడా జంతు మనోవైజ్ఞానమే. నెక్స్ట్ సాంఘిక మనోవిజ్ఞానం. మానవుడు సంఘజీవి కావడంతో సంఘంలో వ్యక్తి ఇతరులతో ప్రవర్తించే తీరు, అందుకు ఉన్న కారణాలు, వ్యక్తుల యొక్క అభిరుచులు, వైఖరులు, ఇలాంటి వాటి గురించి అన్నిటి గురించి కూడా ఈ సాంఘిక మనోవిజ్ఞాన శాస్త్రం అయితే అధ్యయనం చేస్తుంది. ఇక ప్రయోగాత్మక మనోవైజ్ఞానిక శాస్త్రం. మనోవైజ్ఞానిక శాస్త్ర ప్రయోగశాలలో అనేక ప్రయోగ ఫలితాలు మానవ ప్రవృత్తులను గురించి, ప్రవర్తన అంశాలను గురించి, అనుభవాలను గురించి శాస్త్రీయ పద్ధతిలో వివరిస్తుంది. ప్రయోగాత్మకం అంటే ఇక్కడ ప్రయోగం చేయాలి. మొట్టమొదటి ప్రయోగశాల జర్మనీలోని లీప్జిగ్ నగరంలో 1879 సంవత్సరంలో విల్హెల్మ్ వూంట్ అనే వ్యక్తి స్థాపించాడు. విల్హెల్మ్ వూంట్ మొట్టమొదటి మనోవైజ్ఞానిక ప్రయోగశాల స్థాపించిన వ్యక్తి అనమాట. వూంట్ అనే వ్యక్తి 1879లో విల్హెల్మ్ వూంట్ గారు మొట్టమొదటి ప్రయోగశాల స్థాపించారు. జర్మనీలోని లీప్జిగ్ అనే నగరంలో స్థాపించారు. అందుకే ఈ ప్రయోగాత్మక మనోవైజ్ఞానిక శాస్త్రం అనేది ఏర్పడటానికి కారకుడుగా మనం విల్హెల్మ్ వూంట్ అనే వ్యక్తిని చెప్తూ ఉంటాం. ఇక తర్వాత చూస్తే వికాసాత్మక మనోవైజ్ఞానిక శాస్త్రం. వికాసం అంటే డెవలప్మెంట్. మానవుడు పుట్టినప్పటి నుంచి, ఫర్ ఎగ్జాంపుల్ పుట్టక ముందే జైగోటుగా ఉన్నప్పటి నుంచి కూడా, అండము శుక్రకణము ఫలదీకరణం చెంది గర్భధారణ జరిగిన తర్వాత జైగోటు ఏర్పడిన దగ్గర నుంచి కూడా చనిపోయే వరకు ఉన్న వివిధ జీవిత దశలలో ఉన్న జీవితం మొత్తాన్ని కూడా కొన్ని దశలుగా విభజించి ఒక్కొక్క దశలో పెరుగుదల, వికాసాలు, ప్రవర్తన అంశాల గురించి అధ్యయనం చేసేదే వికాసాత్మక మనోవైజ్ఞానిక శాస్త్రం. ఒక్కొక్క దశలో ఏం జరుగుతుందనే దాని గురించి ఇది అధ్యయనం చేస్తుంది. ఇందులో బాలల మనోవిజ్ఞానానికి కౌమార మనోవిజ్ఞానం, వృద్ధాప్య మనోవిజ్ఞానం అని రకరకాల మనోవిజ్ఞానాలు ఉంటాయి. టోటల్గా అన్ని దశలు ఉంటాయి అన్నమాట. మానవ జీవిత వికాసంలో ఉన్న అన్ని దశల గురించి డెవలప్మెంటల్ psychology అనే గ్రంథం ఒకటి చెప్పడం జరిగింది. డెవలప్మెంటల్ psychology అనే గ్రంథమే రాసిన వ్యక్తి పేరు ఎలిజబెత్ హర్లాక్. పేరు మనం చాలాసార్లు వినుంటాం. డెవలప్మెంటల్ psychology అనే గ్రంథం రాసిన వ్యక్తి ఎవరంటే ఎలిజబెత్ హర్లాక్ అనమాట. సో వికాసాత్మక మనోవిజ్ఞాన శాస్త్రం గురించి వచ్చే అంశాలు అయితే ఇవి. ఇవి కాకుండా పరా మనోవైజ్ఞానిక శాస్త్రం, విద్యా మనోవైజ్ఞానిక శాస్త్రం, పారిశ్రామిక మనోవైజ్ఞానిక శాస్త్రం అని చెప్పి రకరకాల విభాగాలు అయితే ఉంటాయి. ఇందులో విద్యా మనోవైజ్ఞానిక శాస్త్రం అంటే తెలుసు మనకి. psychology మొత్తాన్ని తీసుకొచ్చి ఎడ్యుకేషన్కి అప్లై చేసామనుకోండి, ఎడ్యుకేషన్ అనేది ఎలా జరుగుతుంది, ఎడ్యుకేషన్లో పిల్లలు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అనే దానికి psychology ని లింక్ చేస్తే దాన్ని ఏమంటారు? విద్యా మనోవైజ్ఞానిక శాస్త్రం అని చెప్పి పిలవడం జరుగుతుంది అనమాట. విద్యా మనోవైజ్ఞానిక శాస్త్రం అన్నప్పుడు పీలే అనే వ్యక్తి విద్యా మనోవైజ్ఞానిక శాస్త్రానికి నిర్వచనం చెప్పారు. విద్యాశాస్త్రమే విద్యా మనోవైజ్ఞానిక శాస్త్రం అన్నారు పీలే అనే వ్యక్తి అనమాట. ఇలా రకరకాల విభాగాలు అయితే దీంట్లో ఉన్నాయన్నమాట. మానవ వికాసం అనేది నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. మరి మానవ వికాసంలో ఎలిజబెత్ హర్లాక్ గారు కొన్ని దశలు పేర్కొన్నారు. ఒక్కొక్క దశల్లో జరిగే మార్పులు ఏంటి? శారీరక పెరుగుదల, మానసిక వికాసం, సాంఘిక వికాసం, ఉద్యోగ వికాసం, నైతిక వికాసం, ఇవన్నీ కూడా ఎలా జరుగుతాయి అనే దాని గురించి వన్ బై వన్ మనం తెలుసుకోవాలి. ఇందులో ఎలిజబెత్ హర్లాక్ గారు చెప్పిన 10 దశలు చూసినప్పుడు జనన పూర్వ దశ. జనన పూర్వ దశ అనేది జైగోట్ దశ నుంచి పుట్టుక వరకు. జైగోట్ దశ అంటే ఏంటి? అండము శుక్రకణము ఫలదీకరణం చెందిన దగ్గర నుంచి పుట్టే వరకు ఉన్న 9 నెలల కాలాన్ని జనన పూర్వ దశ అంటారు. ఇక నవజాత శిశువు దశ అంటే పుట్టినప్పటి నుంచి మొదటి 2 వారాలు ఉండే దశను నవజాత శిశువు దశ అంటారు. శైశవ దశ అంటే 2వ వారం నుంచి 2వ సంవత్సరం వరకు ఉండేది శైశవ దశ. పూర్వబాల్య దశ అంటే 3వ సంవత్సరం నుంచి 5వ సంవత్సరం వరకు ఉండేది పూర్వబాల్య దశ. 6 నుంచి 10, 12 వరకు ఉండేది ఉత్తర బాల్య దశ. 10, 12 సంవత్సరాల నుంచి 13, 14 వరకు ఉండేది పూర్వ కౌమార దశ. 15 నుంచి 18 వరకు ఉండేది ఉత్తర కౌమార దశ. 18 నుంచి 40 వరకు ఉండేది వయోజన దశ. మీరందరూ ఇప్పుడు వయోజన దశలోనే ఉన్నారు. 40 నుంచి 60 వరకు ఉండేదాన్ని మధ్య వయస్సు అంటారు. టీచర్స్, ఇన్ సర్వీస్ టీచర్స్ అందరూ మ్యాక్సిమం మధ్య వయసులో ఉండి ఉంటారు. 60 పైన ఉండేవారిని వృద్ధాప్యం అని పిలవడం జరుగుతుంది. ప్రస్తుతం మన బాల్య దశలో జరిగే పెరుగుదల వికాసాల గురించి కొన్ని కొన్ని అంశాల గురించి మనం తెలుసుకుందాం. ఆ బాల్య దశలకు సంబంధించిన వ్యక్తులకు సంబంధించి అనేక మంది అనేక శాస్త్రవేత్తలు అనేక రకాల అభిప్రాయాలు అయితే చెప్పడం జరుగుతుంది అనమాట. వాటి గురించి కొన్ని కొన్ని అంశాలు అనేవి ఈ వీడియోలోనే ఒకసారి చూడొచ్చు. ఆ వీడియోకి సంబంధించిన అంశాలు ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. ఇలా చెప్పాను కదా ఆల్రెడీ మీకు వీటికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ అనేవి ప్రాక్టీస్ చేస్తే బాగుంటుందని చెప్పి టెట్ న్యూ psychology ఆధారంగా మీకు 40 ఎగ్జామ్స్ అయితే నేను యాప్లో అప్లోడ్ చేస్తున్నాను. 40 ఎగ్జామ్స్ కూడా 40 టాపిక్స్ పైన ఉంటుంది. మీకు 30 మార్క్స్ స్కోర్ చేసే ఛాన్స్ అయితే 100% రావచ్చు. అది ఒకసారి ప్రాక్టీస్ చేసుకోండి. జస్ట్ ప్లే స్టోర్ నుంచి Srinidhi Excellence అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. Srinidhi Excellence యాప్లో psychology online exams అనే ఒక కోర్సు ఉంటుంది. దాంట్లో బోర్డు పైన చెప్పిన 160 వీడియోస్, ఓల్డ్ సిలబస్ వీడియోస్ అవన్నీ ఉంటాయి. ఇప్పుడు new syllabus వీడియోస్ ఎలా చెప్పిన వీడియోస్ అన్నీ కూడా, ఇలాంటి చేస్తున్న వీడియోస్ అన్నీ కూడా దాంట్లో యాడ్ చేస్తున్నాము. అవి కాకుండా రెగ్యులర్గా టైం టేబుల్ ప్రకారం డైలీ ఒక ఎగ్జామ్ అయితే అప్లోడ్ చేస్తాము. ఇది చదువుకుని ఇది విన్న తర్వాత ఆ ఎగ్జామ్ రాస్తే ఇక మీరు డైరెక్ట్గా డిఎస్సి ప్లస్ టెట్లో psychology లో ఎక్కువ స్కోర్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అందరికీ యూజ్ అవ్వాలనే ఉద్దేశంతో అది జస్ట్ 100 రూపీస్ పే చేస్తే ఇచ్చిందామన్నట్టు ఒకసారి చూడండి. నెక్స్ట్ మరి ఈ వివిధ దశలకు సంబంధించి తల్లిదండ్రుల అభిప్రాయాలు ఎలా ఉన్నాయని చూసినప్పుడు సమస్యాత్మక వయసు అనేది ఉంటుంది పిల్లలకి, ట్రబులింగ్ ఏజ్ అనేది ఉంటుంది అని చెప్తున్నారు తల్లిదండ్రులు. ట్రబులింగ్ ఏజ్ అనేది ఏంటి, ఎక్కడ ఉంటుంది, దేంట్లో ట్రబుల్ అవుతున్నారు ఒకసారి చూస్తే తల్లిదండ్రులకు సంబంధించి పూర్వ బాల్య దశనే ట్రబులింగ్ ఏజ్ అని చెప్పారు. పిల్లలకి సమస్యాత్మక వయసు అని చెప్పి పూర్వ బాల్య దశ గురించి చెప్పారనమాట. పూర్వ బాల్య దశ అనేది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుందంటే 3 to 5 years అని చెప్పాను నేను. 3 to 5 ఇయర్స్లో ట్రబులింగ్ ఏజ్ ఏంటంటే అసలు సమస్యాత్మక వయసు అని దాన్ని ఎందుకన్నారు అంటే ఈ దశలో పిల్లలు సంరక్షణకు తల్లిదండ్రులపై ఆధారపడి ఉంటారు. సో తల్లిదండ్రుల మీద డిపెండ్ అయి ఉంటారు ఆ 3 to 5 years మధ్యలో. ఇప్పుడు తమకంటూ ఒక వ్యక్తిత్వాన్ని ఏర్పరచుకుంటూ తల్లిదండ్రుల ఆధీనత నుండి స్వేచ్ఛను స్వాతంత్రాన్ని కోరుకోవడం స్టార్ట్ చేస్తారు. అంటే సొంతంగా పనులు చేయడం స్టార్ట్ చేస్తారు. మనకి ఆ పనులు చేసే సామర్థ్యం లేకపోయినా ఏదో ఒక పని చేయడానికి ట్రై చేస్తారు. కావున వీరు తల్లిదండ్రులకి అనేక ప్రవర్తనా సమస్యలు సృష్టిస్తారు. మొండిగా, మూర్ఖంగా, పట్టుదల వదలకుండా ఎదిరించి మొండికేస్తూ ఉంటారు. ఇది పూర్వ బాల్య దశ. 3 to 5 ఇయర్స్లోనే పిల్లలు ఏడుస్తూనే ఉంటారన్నమాట. ఇంకా తను చేయాలనుకుంటూ ఉంటాడు, అంతే చేసేద్దామని చెప్పి అనుకుంటూ ఉంటాడు. తను చేయడానికి కావాల్సిన నైపుణ్యం లేకపోయినా చేస్తూనికి ట్రై చేస్తాడు. సరే, తల్లిదండ్రులు చాలా కేర్ తీసుకోకపోతే చాలా డేంజరస్గా తయారవుతుంది ఇది. ఎప్పుడు ఏడుస్తున్నాడు కదా అని చెప్పి సర్లే చెయ్యి అని వదిలేయకూడదు. ఎందుకంటే ఇక్కడ నైపుణ్యాలు డెవలప్ చెందవు కాబట్టి ఇది ప్రమాదాలు జరిగే వయసు అనమాట పూర్వ బాల్య దశ అనేది. పూర్వ బాల్య దశ ఖచ్చితంగా పిల్లలకి ప్రమాదాలు జరుగుతుంది. అందుకే దీన్ని ప్రమాద వయసు అని కూడా అంటారు, సమస్యాత్మక వయసు అంటారు తల్లిదండ్రుల ప్రకారం, అలాగే ప్రమాద వయసు అని కూడా పిలుస్తారు. అలాగే బొమ్మలతో ఆడుకునే వయస్సు. ఈ దశలో పిల్లలు ఎక్కువ కాలాన్ని బొమ్మలతో ఆడుకోవడానికే ప్రాధాన్యత ఇస్తారు. పూర్వ బాల్య దశలో బొమ్మలతో ఎక్కువగా ఆడుకుంటూ ఉంటారు. మనోవైజ్ఞానిక శాస్త్రవేత్తలు ఏం చెప్పారంటే తల్లిదండ్రుల ప్రకారం అయితే ఈ పూర్వ బాల్య దశ అనేది దేనికి ఎందుకు వస్తుందంటే బొమ్మలతో ఆడుకునే వయసు, సమస్యాత్మక వయసు, ఇది తల్లిదండ్రుల ప్రకారం. మరి సైకాలజిస్టుల ప్రకారం ఏంటంటే పూర్వ బాల్య దశ అనేది పూర్వ ముఠా దశగా పేర్కొంటారు. ప్రీ గ్యాంగ్ ఏజ్ అనమాట పూర్వ ముఠా దశ అంటే. దీని తర్వాత ఉత్తర బాల్య దశలో గ్యాంగ్లు ఏర్పడతాయి, వారికి ఒక గ్రూప్గా ఏర్పడిపోతూ ఉంటారు. ఇక్కడ పూర్వ ముఠా దశ అనేది దానికంటే ముందు ఉంటుంది కాబట్టి దీన్ని మనం పూర్వ ముఠా దశ అంటారు. ఈ పూర్వ బాల్య దశలో 3 to 5 ఇయర్స్లో ఉన్న పిల్లలు సాంఘిక ప్రవర్తనకు ఈ దశలోనే పునాది ఏర్పడుతుంది. పిల్లలు ఇతరులతో కలిసి ఆడుకోవడము, తన ఆట వస్తువులను బొమ్మలను ఇతరులతో పంచుకోవడం స్టార్ట్ చేస్తారు. అందుకే ఇక్కడ టీం అనేది ఫామ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అందుకే సైకాలజిస్టులు పూర్వ బాల్య దశని పూర్వ ముఠా దశ అన్నారు. అలాగే అన్వేషణ వయసు అని చెప్పి కూడా సైకాలజిస్టులు ఈ పూర్వ బాల్య దశని పేర్కొన్నారు. అన్వేషించడం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఎక్స్ప్లోరేటరీ ఏజ్ అనేది. ఎక్స్ప్లోరేటరీ ఏజ్ అంటే పిల్లలు తమ ఉన్న పరిసరాలలో అనేక విషయాల గురించి తెలుసుకోవడం స్టార్ట్ చేస్తారు. ఏముంది ఈ బొమ్మలో, ఏముంది ఈ చుట్టూ, ఏముంది పరిసరాల్లో, ఏముంది, ప్రతి వస్తువుని పీకి పడేసేయడం, అన్నీ చెక్ చేయడం చేస్తారు. 3 to 5 years మధ్య అన్వేషణ స్టార్ట్ అవుతుంది. తల్లిదండ్రులను, ఇంటిలోని పెద్దలను అనేక విషయాలను గురించి ఎందుకు, ఎలా, ఏమిటి ఇలాంటి ప్రశ్నలు అడుగుతారు. అయితే ఈ వయసును ప్రశ్నించే దశగా కూడా పేర్కొన్నారనమాట. ఈ పూర్వబాల్య దశనే ప్రశ్నించే వయసు అని కూడా అంటారు, అన్వేషించే వయసు అని కూడా అంటారు. ఇకపోతే మరొకటి అనుకరణ వయస్సు.
ఇమిటేటివ్ ఏజ్ అని కూడా సైకాలజిస్టులు పూర్వ బాల్య దశను పేర్కొన్నారు. ఈ దశలో పిల్లలు పెద్దల ప్రవర్తనలను అనుసరిస్తారు. పెద్దల వేష భాషలను, ఆహారపు అలవాట్లను, ఇంటిలోని ఆచార వ్యవహారాలను కూడా అనుసరిస్తారు అనమాట. ఇవన్నీ కూడా ఎక్కువ అనుసరించడం ఇక్కడే స్టార్ట్ అవుతుంది 3 to 5 years మధ్య. అందుకని అనుకరణ వయసు అంటారు. అలాగే సైకాలజిస్టులు ఈ దశను సృజనాత్మక వయసు అన్నారు, క్రియేటివ్ ఏజ్ అన్నారు. పిల్లలు తాము ఆడుకునే ఆట వస్తువులతో సృజనను జోడించి ఆడుకుంటారు, అందుకే దీన్ని క్రియేటివ్ ఏజ్ అని చెప్పి కూడా చెప్పారు. మరి విద్యావేత్తలు ఏం చెప్పారు అంటే, విద్యావేత్తలు పూర్వ ప్రాథమిక పాఠశాల వయస్సు అన్నారు. స్కూల్ పరంగా చెప్పాలి కాబట్టి వీరు 3 to 5 years అనేది pre primary school age, LKG, UKG ఇవన్నీ చదువుకునే వయసు అన్నారు. ఈ దశలో పిల్లలకు శారీరక అవయవాల మధ్య సమన్వయం, బౌద్ధిక, మానసిక, సాంఘిక ఉద్వేగాలకు కావాల్సిన తర్ఫీదుకు కావాల్సిన అనుకూల వయసుగా లేదా దశగా గుర్తించారు. ఈ శారీరక, మానసిక, సాంఘిక అంశాలకు సంబంధించి ట్రైనింగ్ అనేది ఇవ్వచ్చు ఈ దశలో అని చెప్పి విద్యావేత్తలు చెప్పారు. అందుకే ఈ దశను అభ్యసనానికి సంసిద్ధమయ్యే దశ అని చెప్పి చెప్పారు. తర్వాత స్కూల్కి వెళ్తాం కాబట్టి దానికి వెళ్ళడానికి ముందు కావాల్సిన సంసిద్ధమైన దశగా దీన్ని చెప్పడం జరిగింది. అభ్యసనానికి సంసిద్ధమైన దశ అని చెప్పారు. ఈ దశలో పిల్లలు ప్లే స్కూల్స్లో, అంగన్వాడీల్లో, బాలవాడీల్లో ఉండవలసిన వయసుగా విద్యావేత్తలు చెప్పారు. అది పూర్వబాల్య దశ గురించి. పూర్వబాల్య దశ గురించి తల్లిదండ్రుల అభిప్రాయాలు, విద్యావేత్తల అభిప్రాయాలు, సైకాలజిస్టుల అభిప్రాయాలు మనం చూడాలి. పూర్వబాల్య దశని తల్లిదండ్రులు ఏమన్నారంటే సమస్యాత్మక వయస్సుగాను, బొమ్మలతో ఆడుకునే వయస్సుగాను పేర్కొన్నారు తల్లిదండ్రులు. మనోవైజ్ఞానిక శాస్త్రవేత్తలు ఏమని పేర్కొన్నారంటే పూర్వముఠా దశగా, అన్వేషణ దశగా, అనుకరణ దశగా, సృజనాత్మక దశగా మనోవైజ్ఞానిక శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. మరి విద్యావేత్తలు ఏమన్నారంటే దీన్ని అభ్యసనానికి సంసిద్ధమయ్యే దశగా దీన్ని విద్యావేత్తలు పేర్కొన్నారు. ఇక దాని తర్వాత చూసినప్పుడు ఉత్తర బాల్య దశ. ఉత్తర బాల్య దశ గురించి అభిప్రాయాలు చూసినప్పుడు ఉత్తర బాల్య దశ అంటే 6 to 10 years లేదా 12 years వరకు ఉంటుంది. ఉత్తర బాల్య దశ అనేది 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు ఉంటారు ఈ దశలో పిల్లలు. ఈ దశలో పిల్లల జీవితంలో భౌతిక, మానసిక అంశాలలో పెను మార్పులు వస్తూ ఉంటాయి. పాఠశాలలో లభించే కొత్త అవకాశాలు, సాధించవలసిన లక్ష్యాల వలన పిల్లల ప్రవర్తనలో కొత్త వైఖరులు, విలువలు ఏర్పడతాయి. ఈ దశని మానవ జీవితంలో మొదటి మెట్టుగా సైకాలజిస్టులు అభిప్రాయపడ్డారు. మానవ జీవితంలో దీన్ని ఎంటర్ అయ్యేటప్పుడు ఈ దశలో జీవితంలో మొదటి మెట్టు అని చెప్పి దీన్ని చెప్తారనమాట. అప్పటి వరకు ఎలా జరిగిపోతుంది, దీన్ని ఫస్ట్ స్టేజ్గా చెప్పారు. తల్లిదండ్రుల అభిప్రాయాలు చూసినప్పుడు దీన్ని తల్లిదండ్రులు దీన్ని కూడా సమస్యాత్మక వయసుగానే పేర్కొన్నారు. ట్రబులింగ్ ఏజే అన్నారు ఇది. ఈ దశలో పిల్లలు తల్లిదండ్రులు చెప్పే మాటలను వినరు, వారు చెప్పిన విషయాలను చేయరు, తమ స్నేహితుల మాటలకే ప్రాధాన్యత ఇస్తారు. అందుకే ఈ దశలో వీరు తల్లిదండ్రులకి చికాకు పరుస్తారు, వ్యాకులతలను, ఆందోళన ఏర్పరుస్తారని చెప్పి తల్లిదండ్రుల ఒపీనియన్ అలాగే ఉంది పిల్లల గురించి. అంతే. సోమరి వయస్సు, స్లూపీ ఏజ్ అని చెప్పి ఇదొకటి మనం చూసుకోవాలి. స్లూపీ ఏజ్ అని చెప్పి తల్లిదండ్రులు దేని పేర్కొన్నారంటే ఉత్తర బాల్య దశ, స్కూల్కి వెళ్ళే వయసునే స్లూపీ ఏజ్ అన్నారు. ఈ దశలో పిల్లలు శుభ్రత లేని, క్రమబద్ధం లేని సోమరులుగా ఉంటారని తల్లిదండ్రుల అభిప్రాయం. అలాగే జగడగొండ్లు ఏజ్, క్వారల్సమ్ ఏజ్ అనేది. జగడగొండ్లు అంటే ఇంట్లో పిల్లలు అన్నదమ్ములతో, అక్క చెల్లెళ్ళతో ఎప్పుడు పోట్లాడుతూ ఉంటారు. పాఠశాలలో కూడా తన తోటి విద్యార్థులతో పోట్లాడుతూనే ఉంటారు కాబట్టి దీన్ని జగడగొండ్లు ఏజ్ అని చెప్పి తల్లిదండ్రులు ఏం చెప్పారంటే ఉత్తర బాల్య దశ 6 to 10 years మధ్య ఉన్న దశను పిల్లలు గొడవలు పడే దశగా వారు చెప్పారు. జగడగొండ్లు, చిన్న చిన్న పోట్లాటలు పడుతూ ఉంటారు. మరి సైకాలజిస్టుల అభిప్రాయం ఏంటంటే ఈ దశని ముఠా వయస్సు అంటారు. ఇంతకుముందు దశని పూర్వ ముఠా వయస్సు అన్నారు కదా, ఇది ముఠా వయస్సు అంటే పూర్తిగా గ్యాంగులు వచ్చేస్తాయి. ఈ దశలోని పిల్లలు తమ సమవయస్కులతో ఆమోదించబడేవారిగా, స్వీకరించబడేవారిగా ఉండాలనుకుంటారు. అంటే ఒక సమూహంలో సభ్యులుగా ఉండాలని కోరుకుంటారు. నెక్స్ట్ మరొకటి అనుసరణ వయస్సు, ఏజ్ ఆఫ్ కన్ఫార్మిటీ. అనుకరణ కాదు, అనుసరణ. అనుసరణ అంటే సమూహంలో ఉన్న నియమ నిబంధనలను, మాటల తీరును, తోటి పిల్లల ప్రవర్తనను సంఘీభావంతో అనుసరిస్తారంతే. ఆ సమూహంలో ఆ ముఠాలో ఉన్న వారందరూ ఏం చేస్తున్నారో అవన్నీ కూడా వీరు కూడా అనుసరిస్తూ ఉంటారు. నెక్స్ట్ దీన్ని సృజనాత్మక వయస్సు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది సైకాలజిస్టులు. పిల్లలు సృజనాత్మక వికాసానికి కావాల్సిన పరిస్థితులు లభించినప్పుడు వీరి సృజనాత్మకత బయటకు వస్తుంది. పాఠశాలలో డ్రాయింగు, డ్రామాలు, పాటలు పాడడము, కవితలు చదవడము, డాన్సులు చేయడంలో ముందుంటారు. అలాగే ఈ దశను క్రీడా వయస్సు అంటారు. ఈ దశలో పిల్లలు వారు అభ్యసించే విషయాలు మరియు విద్యా సాధన కోసం అనేక కృత్యాలు చేయడంలో, క్రీడలు, ఆటలు ఆడడంలో ఆసక్తి చూపిస్తారు. వీరికి కృత్యాలు చేయాలన్న, ఆటలు ఆడాలన్న అమితమైన ఇష్టాన్ని కనబరుస్తారు. కాబట్టి ఈ దశను మనం ఏమని చెప్తామంటే క్రీడా వయస్సు అని చెప్తారు. నెక్స్ట్ విద్యావేత్తల అభిప్రాయాలు చూసినప్పుడు దీన్ని ప్రాథమిక పాఠశాల వయస్సు అని చెప్పి పిలవడం జరుగుతుంది. ప్రైమరీ స్కూల్ ఏజ్ అంటారు. ప్రైమరీ స్కూల్ ఏజ్ అంటే ఏంటి అంటే ఇక్కడ 1 నుంచి 5 తరగతుల వరకు పిల్లలు చదవడం అనేది మనం అబ్జర్వ్ చేయవచ్చు. కాబట్టి దీన్ని ప్రైమరీ స్కూల్ ఏజ్ అంటారు. ఉత్తర బాల్య దశలో ఉన్న పిల్లలు ప్రాథమిక పాఠశాలల్లో చేరుతారు. స్కూల్కి చేరే వయసు ఇదే. తర్వాత కనీస సామర్థ్యాలు సాధించడానికి ప్రయత్నిస్తారు. పాఠ్యాంశాలకు తగిన కృత్యాల నిర్వహణలోనూ, హోంవర్క్ చేయడంలోనూ కూడా వీరి ఇష్టత అనేది కనపరుస్తారనమాట. ఇలాంటి అంశాలన్నీ కూడా ఉంటాయి కాబట్టి దీన్ని ప్రైమరీ స్కూల్ ఏజ్ అంటారు. అలాగే మరొకటి క్లిష్టతర వయస్సు అని చెప్పి దీన్ని విద్యావేత్తలు చెప్పారు. ఈ దశలో పిల్లలు తమ సామర్థ్యాలకు అనుగుణంగా విద్యా విషయాలను సాధించడంలో ఆసక్తి కనపరుస్తారు. పిల్లలకు సాధన ప్రేరణ ఉపాధ్యాయులు కల్పించినప్పుడు కొందరు ఎక్కువ సాధన కనపరుస్తారు, నిరుత్సాహపరిస్తే కొంతమంది తక్కువ సాధన కనపరుస్తారు. కాబట్టి ఈ దశను క్లిష్టతర వయస్సు అని చెప్పి ఉపాధ్యాయులు ఎల్లప్పుడూ విద్యార్థులను ప్రోత్సహిస్తూనే ఉండాలని చెప్పొచ్చు అనమాట. సో స్కూల్ ఏజ్ ఇదే, ప్లస్ క్లిష్టతర వయసు కూడా ఇదే, క్రిటికల్ ఏజ్ అనమాట. క్రిటికల్ ఏజ్ అనమాట. పిల్లలు తమ సామర్థ్యాలకు అనుగుణంగా నేర్చుకుందామని చూస్తూ ఉంటారు. మనం కనుక వారిని మోటివేట్ చేస్తే ఎక్కువ నేర్చుకుంటారు, నిరుత్సాహపరిస్తే తక్కువ నేర్చుకుంటారు అనమాట. ఈ విధంగా పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశలో వస్తున్న మైలురాళ్ళు, అలాగే అక్కడ వస్తున్న విపత్తులు, వాటి గురించి తల్లిదండ్రులు, విద్యావేత్తలు, సైకాలజిస్టుల యొక్క అభిప్రాయాలు మనం ఈ వీడియోలో చూశారు. నెక్స్ట్ వీడియోలో మనం బాలల శారీరక చలన వికాసం, తర్వాత వీడియోలో సాంఘిక వికాసం, తర్వాత వీడియోలో ఉద్వేగ వికాసం, ఇలా 1 by 1 చూద్దాము. దీనికి సంబంధించిన మీకు ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేవి యాప్లో ఉంటాయి కాబట్టి ప్లేస్టోర్ నుంచి యాప్ డౌన్లోడ్ చేసుకోండి, Srinidhi Excellence యాప్. అలాగే ఓల్డ్ వీడియోస్ కూడా మీకు ఐకాన్స్ రూపంలో కనిపిస్తాయి కాబట్టి వాటిని కూడా వాచ్ చేయండి. మీకు టెట్లో స్కోర్ రావడం కోసం psychology వీడియోస్ చేస్తున్నాను. మీకు నచ్చితే ఇలాంటివి వీడియోస్ ఒకసారి వినండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఉన్న గ్రూప్స్లో కూడా షేర్ చేయండి లింక్స్ అనేవి. Thank you very much.